Hi cuties, welcome to my channel. ఈ రోజు నుంచి నేను నా ఛానల్లో ఫుడ్ రెసిపీస్ చేద్దామని అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో మీరు కూడా నాకు కామెంట్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో ఫస్ట్ ఫుడ్ రెసిపీ అమ్మ స్టైల్లో ఎంతో టేస్టీగా, ఎంతో సింపుల్గా, ఎటువంటి మసాలా వాడకుండా చికెన్ కర్రీ బిగినర్స్ కూడా ఈజీగా ట్రై చేసేలాగా చూపిస్తాను. మనం ముందుగా మనం తీసుకున్న చికెన్ని మనం దాన్ని ఉప్పుతో క్లీన్ చేసుకోవాలి. ఉప్పుతో చేసుకోవడంతో మనకి స్మెల్ అనేది ఉండదు. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసి కొంతసేపు మగ్గనివ్వాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి మగ్గిన తర్వాత టమాటోస్ వేయాలి. టమాటోస్ మగ్గాలి అంటే మనం కొంచెం అందులో సాల్ట్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న ఉన్న చికెన్ వేసుకొని మిక్స్ చేయాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టి వదిలేయాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసి దాన్ని కూడా ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వడంతో చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పడుతుంది. ఆ తర్వాత కొంచెం మనం ముందుగానే టమాటాలు మగ్గడానికి ఉప్పు వేసుకున్నాం కాబట్టి తర్వాత కొంచెం కారం వేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం వాటర్ వేసి ఒక అరగంట సేపు వదిలేయాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఎటువంటి మసాలాలు వాడకుండా చికెన్ కర్రీ అమ్మ స్టైల్లో రెడీ అయిపోయింది. అలాగే please subscribe to my channel, like చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching video.